అనంతపురం జిల్లాలో ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం, బళ్ళారి రాఘవ జయంతి, జాతీయ చేనేత దినోత్సవం, స్త్రీ శక్తి పథకం అమలు తదితర అంశాలతో కూడిన అనంతపురం జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం అనంతపురం ఆకాశవాణి ప్రతినిధి ఎం మనోహర్. అనంతపురం జిల్లాలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. అనంతపురం పోలీస్ పెరేడ్ మైదానంలో నిర్వహించిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ పాల్గొని జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. కార్యక్రమంలో పోలీస్ గౌరవ వందనాన్ని ఆయన స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తూ ఉందని, అర్హులైన ప్రతి లబ్ధిదారుడికి ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందిస్తున్నామని పేర్కొన్నారు. అదేవిధంగా గుంతకల్లులోని రైల్వే మైదానం నందు నిర్వహించిన కార్యక్రమంలో గుంతకల్లు రైల్వే డీఆర్ఎం చంద్రశేఖర్ గుప్తా పాల్గొని జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో రైల్వే డివిజన్ పరిధిలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయని తెలిపారు. అర్హులైన ప్రతి లబ్ధిదారుడికి ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందిస్తున్నామని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత తెలిపారు. ఈ నెల ఒకటవ తేదీ శుక్రవారం రోజున పాపంపేట పంచాయతీలో నిర్వహించిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఆమె పాల్గొని లబ్ధిదారులకు పెన్షన్లను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాప్తాడు నియోజకవర్గం వ్యాప్తంగా నలభై రెండు వేల మంది లబ్ధిదారులకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను అందజేస్తున్నామని, లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్లి పెన్షన్లను పంపిణీ చేస్తున్నామని తెలియజేశారు. బళ్ళారి రాఘవ జీవితం యువతకు ఆదర్శనీయమని జిల్లా జాయింట్ కలెక్టర్ శివనారాయణ శర్మ తెలిపారు. ఈ నెల రెండవ తేదీన బళ్ళారి రాఘవ జయంతిని పురస్కరించుకుని అనంతపురం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన పాల్గొని బళ్ళారి రాఘవ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బళ్ళారి రాఘవ అనంతపురం జిల్లా తాడిపత్రిలో జన్మించారని, ఈయన తెలుగు నాటకరంగ ప్రముఖులని, సమయాన్ని సంపదను నాటకరంగ పురోగతి కోసం వెచ్చించారని కొనియాడారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేనేత కార్మికుల కోసం వివిధ పథకాలను అమలు చేయడం జరుగుతోందని చేనేత జౌళి శాఖ జిల్లా అధికారి పి వరప్రసాద్ అన్నారు. ఈ నెల ఏడవ తేదీ గురువారం రోజున జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకొని చేనేత జౌళి శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన అవగాహన ర్యాలీలో ఆయన పాల్గొన్నారు. ఈ ర్యాలీ అనంతపురం కలెక్టర్ కార్యాలయం నుండి ప్రారంభమై ఆప్కో వాణిజ్య కార్యాలయం వరకు కొనసాగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం చేనేత రంగానికి అధిక ప్రాధాన్యత ఇస్తోందని, చేనేత కార్మికులు సహకార సంఘాలను ఏర్పాటు చేసుకుని వారి వ్యాపారాలను అభివృద్ధి చేసుకోవాలని కోరారు.
మహిళా సాధికారతే కూటమి ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర ఆర్థిక మరియు ప్రణాళిక, వాణిజ్య పన్నులు మరియు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ అన్నారు. ఈ నెల పదహైదున అనంతపురంలోని ఆర్టీసీ బస్టాండ్ నందు అనంతపురం శాసనసభ్యులు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్తో కలిసి ఆయన స్త్రీశక్తి పథకంలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సర్వీసులను ప్రారంభించారు. కార్యక్రమంలో భాగంగా మహిళలతో కలిసి ఆర్టీసీ బస్సులో మంత్రి, శాసనసభ్యులు ప్రయాణించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ముఖ్యమంత్రి మహిళలకు ఉచిత బస్సు సర్వీసులను ప్రారంభించారని, రాష్ట్ర వ్యాప్తంగా ఐదు రకాల బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించడం జరిగిందని అన్నారు. ప్రజా సంక్షేమానికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని తెలియజేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళల కోసం అమలు చేస్తున్న పథకాలను మహిళలు సద్వినియోగం చేసుకోవాలని కేంద్ర గ్రామీణ అభివృద్ధి మంత్రిత్వ శాఖ అదనపు కార్యదర్శి టీకే అనిల్ కుమార్ తెలిపారు. ఈ నెల పద్దెనిమిదవ తేదీన సోమవారం రోజున ఆయన అనంతపురం జిల్లాలోని బుక్కరాయ సముద్రం, రాప్తాడు, నార్పల మండలాల్లో ఆయన పర్యటించి స్వయం సహాయక సంఘాల మహిళలతో ముఖాముఖి నిర్వహించారు. గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో సెప్టెంబర్ ముప్పై తేదీ వరకు బ్యాంకింగ్ సేవలపై ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు Canara bank chief general manager Rakesh Kashyap తెలిపారు. ఈ నెల పంతొమ్మిదవ తేదీన మంగళవారం రోజున అనంతపురం జిల్లా ఆత్మకూరు మండలం సింగంపల్లి తాండా గ్రామంలో నిర్వహించిన బ్యాంకింగ్ సేవలపై అవగాహన కార్యక్రమంలో జిల్లా లీడ్ బ్యాంక్ మేనేజర్ నరేష్ రెడ్డితో కలిసి ఆయన పాల్గొన్నారు. ఇప్పటి వరకు అనంతపురం జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో సెప్టెంబర్ నెల సమాచార లేఖలో కలుసుకుందాం. ఎం మనోహర్, ఆకాశవాణి ప్రతినిధి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి విజయవాడ కేంద్రం.